పల్నాడు జిల్లా కేంద్రంగా నరసరావుపేటను చెప్పుకోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు రోడ్నే. ఇటువైపుగా మనం చిలకలూరుపేట వెళ్ళచ్చు. ఫ్లైఓవర్ మీదుగా డైరెక్ట్గా చిలకలూరుపేట, ఇది మార్కెట్ లైను. ఇటుగా మల్లమ్మ సెంటర్కి వెళ్ళొచ్చు. పెద్దదైన మల్లమ్మ సెంటర్ జంక్షన్కి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. అంటే గుంటూరు వెళ్ళాలన్నా, చిలకలూరుపేట వెళ్ళాలన్నా, సత్తెనపల్లి వెళ్ళాలన్నా, వినుకొండ వెళ్ళాలన్నా ఇక్కడ మల్లమ్మ సెంటర్ నుంచి మారాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే పల్నాడుకి కేంద్ర బిందువుగా నరసరావుపేటని పేర్కొనవచ్చు. అభివృద్ధి చెందుతున్న నరసరావుపేట పట్టణాన్ని మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ మల్లమ్మ సెంటర్. నరసరావుపేటకి త్వరలో బైపాస్ రోడ్డు నిర్మాణం చేయనున్నారు. ఆ బైపాస్ రోడ్డు వచ్చినట్లయితే ఈ నరసరావుపేట పట్టణంలో రద్దీ తగ్గొచ్చని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న మున్సిపాలిటీగా నరసరావుపేటను పేర్కొనవచ్చు. పార్టీలు ఏమైనప్పటికీ గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. హేమ హేమర్స్ నాయకులు, మేధావులు ఈ నరసరావుపేటని పాలించిన ఘనత రికార్డు నరసరావుపేట పట్టణానికి దక్కింది. నరసరావుపేట నియోజకవర్గానికి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, కాసు కృష్ణారెడ్డి గారు ఇలాంటి ముద్దండులు నరసరావుపేటని ఒక ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్ళారని చెప్పాలి. ఈ దిశగా గతంలో వైఎస్ఆర్సీపీ నేత శ్రీనివాసరెడ్డి గారు, ప్రస్తుతం ఎమ్మెల్యే గెలిచిన అరవింద బాబు గారు అందరూ కూడా పార్టీలకు అతీతంగా నరసరావుపేట పట్టణాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. పెరుగుతున్న జనాభాకి తగిన విధంగా రోడ్ల నిర్మాణం ఇటీవల కాలంలో కొన్ని సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా రద్దీని తగ్గించేందుకు నరసరావుపేట బైపాస్ పనులు త్వరలో ప్రారంభిస్తారు. నరసరావుపేటకి బైపాస్ వచ్చినట్లయితే రద్దీ తగ్గి శివారు ప్రాంతం నుంచి ట్రాఫిక్ని మళ్లించవచ్చు అన్నమాట. ఈ దిశగా ఇటు చిలకలూరుపేట వెళ్ళాలన్నా, అటు దాచేపల్లి వెళ్ళాలన్నా, ఇటువైపు వినుకొండ వెళ్ళాలన్నా, సత్తెనపల్లి వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా ఒక కేంద్ర స్థానంగా, కేంద్ర బిందువుగా నరసరావుపేట మనం చెప్పుకోవచ్చు. ఈ దిశగా మనం ప్రస్తుతం మల్లమ్మ సెంటర్ చూస్తున్నాం. నరసరావుపేటకి గుండెకాయ లాంటి పెద్ద సెంటరు మల్లమ్మ సెంటర్ అన్నమాట. ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం. నరసరావుపేట బస్ స్టాండ్ నుంచి ఈ విధంగా అల్ట్రా డీలక్స్ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు అన్ని ప్రాంతాలకు కూడా నరసరావుపేట బస్ స్టాండ్ నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. పెద్దదైన బస్సు స్టేషన్ నరసరావుపేటలో మనం చూడవచ్చు. అదేవిధంగా నరసరావుపేట రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. మరింత ప్రగతి బాటలో పయనించేందుకు మరిన్ని ముఖ్యమైన రైళ్లు నరసరావుపేట స్టేషన్ నుంచి త్వరలో ప్రవేశపెడతారని చెప్తున్నారు. నరసరావుపేట మల్లమ్మ సెంటర్ మనం చూస్తున్నాం.
పల్నాడు ముఖద్వారం చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ఒకవైపుగా రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు. అమృత భారత్ పథకం క్రింద నరసరావుపేట రైల్వే స్టేషన్ని కొన్ని షెడ్ల నిర్మాణం చేపట్టి ట్రైన్ని మరిన్ని కొత్త ట్రైన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ప్లాట్ఫారాన్ని పెంచుతున్నారు. మెరుగైన సౌకర్యాలు కలగజేసే విధంగా రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. దేశంలో అన్ని రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేసిన దిశగానే నరసరావుపేట స్టేషన్ కూడా ప్రగతి పథంలో ముందుకు వెళ్లేందుకు, ప్రయాణికులకి మరిన్ని సౌకర్యాలు కలగజేసేందుకు అమృత భారత్ పథకం క్రింద అన్ని చర్యలు తీసుకొని అభివృద్ధి చేస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. ఈ విధంగా ఒకవైపు రైల్వే స్టేషన్, మరొక వైపు బస్ స్టేషన్ ఈ నరసరావుపేటకి వన్నె తీసుకొస్తున్నాయనే చెప్పాలి. ఏదైనా సరే ఈ విధంగా పల్నాడు ప్రాంతానికి ముఖద్వారంగా ఉన్న నరసరావుపేట పల్నాడుకి కేంద్ర బిందువుగా, జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న ఈ మల్లమ్మ సెంటర్ ఎంతో ముఖ్యమైన సెంటర్గా మనం చెప్పచ్చు. ఈ సమీప ప్రాంతంలోనే వర్తక వాణిజ్య కేంద్రాలు చాలా ఉన్నాయన్నమాట. నరసరావుపేట నియోజకవర్గం సమీప గ్రామాల నుంచి, వివిధ సెంటర్ల నుంచి ఇక్కడికి కొనుగోలు నిమిత్తం చాలామంది రైతులు కూడా వస్తూ ఉంటారు. ఇది డైరెక్ట్గా వినుకొండ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుని ఎడమ వెళ్ళినట్లయితే మనం ఆర్టీసీ బస్సు స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట నుంచి వినుకొండ వెళ్ళొచ్చు. ఇదే లైన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా ఉంది. ఇదే లైన్ చివరి ప్రాంతంలో జనసేన జిల్లా కార్యాలయం కూడా మనం చూడొచ్చు. మల్లమ్మ సెంటర్ చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా బస్సు వస్తుంది చూడండి. సత్తెనపల్లి నుంచి నరసరావుపేట వచ్చే బస్సు అనబడేది. ఇది సత్తెనపల్లి రోడ్డు. ఈ విధంగా అన్ని గ్రామాలకి, అన్ని పట్టణాలకి ఒక కూడలి ప్రాంతంగా నరసరావుపేటని చూడొచ్చు మనం. నరసరావుపేట మల్లమ్మ సెంటర్ మనం చూస్తున్నాం. పెద్దదైన సెంటర్ ఇది. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న నగరీకరణ, పట్టణీకరణ, సుందరీకరణ ఈ మధ్యకాలంలో బాగానే ఉందని చెప్పాలి. మరింతగా స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ నరసరావుపేట పాటిస్తారని చెప్తున్నారు అధికారులు. భవిష్యత్తులో గ్రీనరీ కూడా పెంచుతారని, కొన్ని ప్రాంతాల్లో సెంట్రల్ డివైడర్లు ఏర్పాటు చేసి అక్కడ గ్రీనరీ పెంచి నగరాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా సుందరీకరణ, నవీకరణ ఈ విధంగా చేస్తారని కూడా చెబుతున్నారు. నరసరావుపేట మల్లమ్మ సెంటర్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నరసరావుపేటకి నాయకులు చాలామంది ఉండనే ఉన్నారు. నరసరావుపేట ఎంఏ ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంత సమస్యల మీద అనర్గళంగా రైతుల సమస్యల మీద, ఈ ప్రాంత సమస్యల మీద లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోరాడుతూనే ఉన్నారు. యువ నాయకుడిగా, రైతు నాయకుడిగా ఈ ప్రాంత ప్రజల సమస్యల మీద స్పందిస్తూనే ఉన్నారు. ఇక్కడ ప్రాజెక్టుల కోసం, పెద్ద పెద్ద జంక్షన్ల కోసం, పెద్ద రహదారుల వ్యవస్థ కోసం, నేషనల్ హైవేల కోసం నరసరావుపేట ఎంపీగా చాలా గట్టిగానే పోరాడుతున్నారనే చెప్పాలి. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగుదేశం నేత. గతం కంటే మిన్నగా ఈసారి ప్రత్యేక శ్రద్ధతో నరసరావుపేట పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ, తెలుగుదేశం యువనేతగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా అరవింద బాబు గారు నరసరావుపేట ఎమ్మెల్యేగా ఈ పట్టణంలో కొన్ని సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మరింత ప్రగతి దిశగా మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్తున్నారు. సమీప గ్రామాలకి లింక్ రోడ్లు కూడా పంచాయతీరాజ్ నిధులతో నరసరావుపేట నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నారు. ఈ దిశగా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ సమిష్టి కృషితో ముందుకు వెళ్ళినట్లయితే నరసరావుపేట మరింత ప్రగతి దిశగా ముందుకు దూసుకెళ్ళవచ్చని చెప్పవచ్చు. ఇటు నుంచి మనం మార్కెట్ లైన్ వెళ్ళిపోవచ్చు, నరసరావుపేట మార్కెట్ లైన్ వెళ్ళిపోవచ్చు, ఇటు చిలకలూరుపేట లైన్ వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న నరసరావుపేటలో మల్లమ్మ సెంటర్ మనం చూస్తున్నాం. అనేక రకాల వర్తక వాణిజ్యాలకి కేంద్ర బిందువుగా మల్లమ్మ సెంటర్ని మనం చూడొచ్చు. భవిష్యత్తులో మరింత ప్రగతి దిశగా ముందుకు తీసుకెళ్ళొచ్చని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సమీప ప్రాంతాల్లో వార్డుల్లో కొన్ని సీసీ రోడ్డు కూడా వేస్తున్నారని చెప్తున్నారు. మధ్యలో రోడ్డు డివైడర్లు కూడా ఏర్పాటు చేసి మరింతగా వెడల్పు చేయాలని ఆలోచనలో అధికారులు ముందు ముందు చూపుతో ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ నరసరావుపేటని ఏర్పాటు చేసి పచ్చదనం, పరిశుభ్రత పేరుతో మరింతగా ప్రచారం చేయాలనే ఆలోచనగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి నరసరావుపేట మున్సిపల్ అధికారులు. ఈ విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ సమిష్టి కృషితో నరసరావుపేట ఒక సుందర నందనవనంగా ఏర్పడే అవకాశం ఉందనే చెప్పాలి. భవిష్యత్తులో మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లనుంది నరసరావుపేట. ఎందుకంటే పల్నాడు ప్రాంతానికి ఒక కేంద్ర బిందువుగా ఉంది. ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ సమీపంలో చిలకలూరుపేట ఉండటం, వినుకొండ ఉండటం, ఇటువైపుగా అమరావతి రాజధాని ఉండటం, ప్రక్కనే గుంటూరు ఉండటం, అన్ని ప్రాంతాలకు కూడా కేంద్ర బిందువుగా నరసరావుపేట నుంచి ప్రత్యేక రైలు సదుపాయం కూడా మరిన్ని పెంచుతారని కూడా చెప్తున్నారు. నరసరావుపేట స్టేషన్ నుంచి కొన్ని రైళ్ళని భవిష్యత్తులో కొత్తగా ప్రవేశపెడతారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా బస్సులు కూడా కొన్ని స్పెషల్ బస్సులు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు నరసరావుపేట బస్ స్టాండ్ నుంచి. ఈ విధంగా రైల్వే స్టేషన్, బస్సు స్టేషన్ ఆధునీకరణ అభివృద్ధి పనుల్లో ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా నరసరావుపేట ప్రగతి పథంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి.